రాజాసాబ్ సినిమా విడుదలయ్యి నిన్నటికి సరిగ్గా 6 రోజులు పూర్తయింది. ఇక chiranjeevi గారి మనశంకర వరప్రసాద్ గారు సినిమా విడుదలయ్యి నిన్నటికి సరిగ్గా 3 రోజులు పూర్తయింది. అదే సమయంలో భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే సినిమా విడుదలయ్యి నిన్నటికి సరిగ్గా 2 రోజులు పూర్తి కాగా anaganaga oka raju సినిమా నిన్ననే విడుదలైంది. మరి ఈ 4 సినిమాలకు నిన్న భోగి పండగ నాడు వచ్చిన కలెక్షన్లు ఎంత, నిన్నటి వరకు ఈ అన్ని సినిమాలకు వచ్చిన కలెక్షన్లు ఎంత, ఇంకా ఎన్ని కోట్ల కలెక్షన్లు వస్తే ఈ సినిమాలు సేఫ్ జోన్లోకి వెళ్తాయి. అదే సమయంలో నిన్న భోగి పండగ నాడు కలెక్షన్ల దుమ్ము దులిపిన సినిమా ఏది, ఏ సినిమాకు ఎక్కువ కలెక్షన్లు వచ్చాయి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా నిన్ననే విడుదలైన నవీన్ పోలిశెట్టి సినిమా anaganaga oka raju సినిమా కలెక్షన్ల గురించి చెప్పుకుందాం. anaganaga oka raju సినిమాకు బెనిఫిట్ షోలో అయితే లేవులే కానీ హైదరాబాద్లో ఎర్లీ మార్నింగ్ షోల ద్వారా ఈ సినిమా విడుదలైంది. అమెరికాలోను హైదరాబాద్లోని ప్రీమియర్ షోల ద్వారాను ఈ సినిమాకు విపరీతమైన పాజిటివ్ టాక్ వచ్చేసింది. క్లాస్ ఆడియన్స్, మాస్ ఆడియన్స్ అన్న తేడా లేకుండా అన్ని ఏరియాల నుంచి కూడా ఈ సినిమాకు హిట్ టాక్ రావడంతో ఓ రేంజ్లో మొదటి రోజున ఈ సినిమాకు టికెట్లు బుక్ అయ్యాయి. prabhas, chiranjeevi, ravi teja గార్ల సినిమాలు థియేటర్లో ఉన్నా సరే వాటిని తట్టుకుని మరీ వాటికి ధీటుగా ఈ సినిమాకు టికెట్లు దిగాయి. నైజాం ఏరియాలో anaganaga oka raju సినిమాకు మొదటి రోజున 1,84,00,000 రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాలో 56 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు ఈ సినిమాకు రాగా ఉత్తరాంధ్రలో ఏకంగా 74 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో 68 లక్షల రూపాయల కలెక్షన్లు, పశ్చిమ గోదావరి జిల్లాలో 47 లక్షల రూపాయల కలెక్షన్లు, గుంటూరులో 48 లక్షల రూపాయల కలెక్షన్లు, కృష్ణా జిల్లాలో 21 లక్షల రూపాయల కలెక్షన్లు, నెల్లూరులో 28 లక్షల రూపాయల కలెక్షన్లు మొదటి రోజున anaganaga oka raju సినిమాకు వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు మొదటి రోజున అక్షరాల 5,26,00,000 రూపాయల షేర్ కలెక్షన్ లాగా 9 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా మొదటి రోజున కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ఏరియాలో కలిపి ఈ సినిమాకు మొదటి రోజున 30 లక్షల రూపాయల కలెక్షన్ రాగా ఓవర్సీస్లో అయితే ఈ సినిమాకు ఏకంగా 2,45,00,000 రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు అయితే వచ్చాయో అందులో దాదాపుగా సగం కలెక్షన్లను ఓవర్సీస్ నుంచే ఈ సినిమా రాబట్టడం గమనార్హం. మొత్తం మీద చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా anaganaga oka raju సినిమాకు మొదటి రోజున అంటే భోగి పండుగ రోజున అక్షరాల 8 కోట్ల 1 లక్ష రూపాయల షేర్ కలెక్షన్ రాగా 15 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 27 కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి సినిమాకు 28 కోట్ల రూపాయలు రావాల్సి ఉంటుంది. అయితే మొదటి రోజున వచ్చిన 8 కోట్ల రూపాయల కలెక్షన్లు తీసేస్తే ఇంకా ఈ సినిమాకు అక్షరాల 20 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇది anaganaga oka raju సినిమా కలెక్షన్ల పరిస్థితి. ఇక దీనికంటే ముందు రిలీజ్ అయిన భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే సినిమా కలెక్షన్ వివరాలకు వెళ్ళిపోదాం. భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమాకు డీసెంట్ హిట్ టాక్ అయితే వచ్చిందిలే కానీ ఓ రేంజ్లో కలెక్షన్ అయితే మాత్రం రావటం లేదు. అటు చూస్తే chiranjeevi గారి సినిమా, ఇటు చూస్తే శర్వానంద్, నవీన్ పోలిశెట్టి సినిమాల మధ్య కలెక్షన్ల పరంగా ravi teja గారి సినిమా నలిగిపోతున్న పరిస్థితి క్లారిటీగా కనిపిస్తుంది.
మొదటి రోజున ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 2 కోట్ల 90 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ అయితే వచ్చాయి. అలాగే 5 కోట్ల 20 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు మొదటి రోజున వచ్చాయి. ఇక రెండో రోజున అంటే నిన్న భోగి పండుగ నాడు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి కేవలం 1 కోటి 16 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే వచ్చాయి. 2 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను నిన్న ఈ సినిమా కలెక్ట్ చేసింది. టోటల్గా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు 2 రోజుల్లో కలిపి అక్షరాల 4 కోట్ల 6 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 7 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా రాబట్టింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 19 కోట్ల రూపాయలు, ప్రమోషన్ ఖర్చులతో కలిపి 20 కోట్లు రావాల్సింది. 2 రోజుల్లో వచ్చిన కలెక్షన్లను తీసేస్తే ఇంకా ఈ సినిమాకు 15 కోట్ల 94 లక్షల రూపాయల కలెక్షన్లు ఈ సినిమాకు రావాల్సి ఉంది. ఈ సినిమా కలెక్షన్ల ట్రెండ్ను గమనిస్తే ఇది కమర్షియల్గా ఫ్లాప్ అవుతుందేమో అన్న అనుమానాలు అయితే కలుగుతున్నాయి. చూడాలి మరి చివరకు ఈ సినిమా ఫేట్ ఏమవుతుందో అన్నది. ఇక ఈ సినిమా కంటే ముందుగా రిలీజ్ అయిన chiranjeevi గారి సినిమా విషయానికి వెళ్దాం. మనశంకర వరప్రసాద్ గారు సినిమాకు మొదటి రోజున 45 కోట్ల 10 లక్షల రూపాయల వరకు షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక రెండో రోజున ప్రపంచవ్యాప్తంగా 16 కోట్ల 35 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా మూడో రోజున మాత్రం ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి అక్షరాల 16 కోట్ల 74 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే రెండో రోజు కంటే అదనంగా మరో 40 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు chiranjeevi గారి సినిమాకు ఎక్కువగా వచ్చాయన్నమాట. పండగ ఎఫెక్ట్ కాబట్టి ఈ కలెక్షన్ల పెరుగుదల మూడో రోజు ఉందన్నది వాస్తవం. ఇకపోతే ఏరియాల వారీగా ఈ సినిమా కలెక్షన్ల గురించి చెప్పుకుందాం. నైజాం ఏరియాలో ఈ సినిమాకు 31 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే 3 రోజుల్లో 19 కోట్ల 17 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు 18 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే 3 రోజుల్లో 8 కోట్ల 49 లక్షలు వచ్చాయి. ఉత్తరాంధ్రలో 14 కోట్ల పెట్టుబడి పెడితే 3 రోజుల్లో 7 కోట్ల 51 లక్షల రూపాయలు వచ్చాయి. తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు 9 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే 3 రోజుల్లో 5 కోట్ల 76 లక్షలు వచ్చాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో 7 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే 3 రోజుల్లో 4 కోట్ల 55 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. గుంటూరులో 9 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే 3 రోజుల్లో 5 కోట్ల 41 లక్షలు వచ్చాయి. కృష్ణా జిల్లాలో 7 కోట్ల 25 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే 3 రోజుల్లో 4 కోట్ల 26 లక్షలు వచ్చాయి. నెల్లూరులో 4 కోట్ల 25 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే 3 రోజుల్లో 2 కోట్ల 89 లక్షలు వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు 3 రోజుల్లో 58 కోట్ల 4 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 100 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా 3 రోజుల్లో రాబట్టింది. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర ఏరియాలో కలిపి ఈ సినిమాకు 8 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే 3 రోజుల్లో 5 కోట్ల 35 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఓవర్సీస్లో ఈ సినిమాకు 12 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే ఓవర్సీస్లో 3 రోజుల్లో అక్షరాల 14 కోట్ల 80 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఒక్క ఓవర్సీస్లో మాత్రమే ఈ సినిమా 3 రోజుల్లో లాభాల్లోకి వెళ్ళిపోయింది. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా ఈ సినిమాకు అక్షరాల మరో 2.5 కోట్ల రూపాయల లాభం ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లకు 3 రోజుల్లోనే వచ్చేసిందన్నమాట.
టోటల్గా చూసుకుంటే మనశంకర వరప్రసాద్ గారు సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి అక్షరాల 78 కోట్ల 19 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 135 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా 3 రోజుల్లో కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 120 కోట్ల 70 లక్షల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు 122 కోట్లు రావాలి. అయితే ఈ సినిమాకు 3 రోజుల్లోనే అక్షరాల 78 కోట్ల 19 లక్షలు వచ్చేసాయి. అంటే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోవాలంటే ఇంకా 44 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇది మనశంకర వరప్రసాద్ గారు సినిమా కలెక్షన్ లెక్కలు. ఇక prabhas గారి రాజాసాబ్ సినిమా కలెక్షన్ల వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాజాసాబ్ సినిమా విడుదలయ్యి నిన్నటికి 6 రోజులు పూర్తయింది కదా. ఆరో రోజు నాడు అంటే నిన్న భోగి పండగ నాడు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి అక్షరాల 2 కోట్ల 88 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 5 కోట్ల 65 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా నిన్న కలెక్ట్ చేసింది. ఇక ఏరియాల వారీగా ఈ 6 రోజుల్లోనూ వచ్చిన కలెక్షన్ లెక్కల గురించి చెప్పుకోవాలంటే నైజాం ఏరియాలో ఈ సినిమాకు 6 రోజుల్లో 28 కోట్ల 65 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాలో 6 రోజుల్లో కలిపి రాజాసాబ్ సినిమాకు అక్షరాల 9 కోట్ల 37 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు 8 కోట్ల 96 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో రాజాసాబ్ సినిమాకు 6 రోజుల్లో కలిపి అక్షరాల 7 కోట్ల 4 లక్షల రూపాయలు రాగా పశ్చిమ గోదావరి జిల్లాలో 4 కోట్ల 94 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. గుంటూరులో 6 రోజుల్లో రాజాసాబ్ సినిమాకు 4 కోట్ల 89 లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో 4 కోట్ల 89 లక్షల రూపాయలు, నెల్లూరులో 3 కోట్ల 2 లక్షల రూపాయల కలెక్షన్లు ఈ సినిమాకు 6 రోజులు వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే రాజాసాబ్ సినిమాకు 6 రోజుల్లో కలిపి రెండు తెలుగు రాష్ట్రాల్లో అక్షరాల 71 కోట్ల 74 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 125 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు 6 రోజులు వచ్చాయి. ఇక కర్ణాటకలో 8 కోట్ల 5 లక్షల రూపాయలు, తమిళనాడు కేరళ రాష్ట్రాల్లో 1 కోటి 45 లక్షల రూపాయలు, హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి మరో 10 కోట్ల 85 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అదే సమయంలో ఓవర్సీస్లో ఈ సినిమాకు 6 రోజుల్లో కలిపి 16 కోట్ల 82 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. మొత్తంగా చూసుకుంటే రాజాసాబ్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి 6 రోజుల్లో అక్షరాల 108 కోట్ల 91 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 190 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ ఈ సినిమాకు 6 రోజులు వచ్చాయి. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఏకంగా 207 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 209 కోట్ల రూపాయలు రావాల్సి ఉంటుంది. అయితే ఈ సినిమాకు ఇప్పటివరకు వచ్చిన కలెక్షన్లు తీసేస్తే ఇంకా ఈ సినిమాకు 100 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ప్రస్తుతం ఈ సినిమాకు ప్రతిరోజు 2 కోట్లకు మించి కలెక్షన్లు రావటం లేదు. ఇంత తక్కువ రేంజ్ కలెక్షన్లతో 100 కోట్ల షేర్ కలెక్షన్లను ఈ సినిమా రాబట్టడం అనేది అసాధ్యం. ఈ సినిమాకు నష్టాలు రావటం పక్కా, కానీ ఎంత తక్కువ నష్టాలతో ఈ సినిమా బయటపడుతుందన్నది చూడాల్సి ఉంది. ఇది రాజాసాబ్ సినిమా 6 రోజుల కలెక్షన్ లెక్కలు. మొత్తంగా చూసుకుంటే నిన్న భోగి పండగ నాడు మనశంకర వరప్రసాద్ గారి సినిమాకు ఎక్కువ కలెక్షన్లు వచ్చాయి. ఆ సినిమా తర్వాత anaganaga oka raju సినిమాకు ఎక్కువ కలెక్షన్ రాగా ఆ సినిమా తర్వాత రాజాసాబ్ సినిమాకు ఎక్కువ కలెక్షన్ వచ్చాయి. ఇక ఆ సినిమా తర్వాత స్థానంలో ravi teja గారి భర్త మహాశైలకు విజ్ఞప్తి అనే సినిమా ఉందన్నమాట. prabhas గారి ఫ్లాప్ సినిమా కంటే కూడా ravi teja గారి సినిమాకు తక్కువ కలెక్షన్లు రావడం గమనార్హం. నిన్న ఈవినింగ్ షోల నుంచే నారీ నారీ నడుమ మురారి సినిమా రిలీజ్ అయింది కాబట్టి ఈ సినిమా పూర్తి స్థాయి కలెక్షన్ వివరాలు రేపటి వీడియోలో వివరిస్తాను. ఇదండి ఈ సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాలకు సంబంధించిన కలెక్షన్ల వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.